నమస్కారం అండి, pranavi stories స్వాగతం. ఇవాళ మనం D.కామేశ్వరి గారు రచించిన వివాహబంధాలు అనే కథలోని పన్నెండవ భాగాన్ని విందామా? మిగిలిన భాగాలు మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా వినకుంటే వినేయండి. ఇక కథలోకి వెళదాం. నా బాధ చూడలేక, నా గోడు వినలేక ఆ దేవుడు జాలి తలచినట్టు ఒకరోజు హఠాత్తుగా మా నాన్నగారు వచ్చారు. ఆ సమయానికి ఆయన లేరు ఇంట్లో. నేను బాత్రూంలో ఉన్నాను. బాత్రూంలో నుంచి బట్టలు కట్టుకొని వచ్చి యథాలాపంగా గేటు వైపు చూశాను. పనివాడిని నాన్న ఏదో అడుగుతున్నారు. వాడేం చెప్పాడో హతాశులైనట్టు వెనుదిరిగారు. ఆయన్ని చూడగానే డాడీ అని ఒక్క పెద్ద కేక పెట్టి వీధిలోకి పరిగెత్తాను. నా కేక విని ఆయన ఆశ్చర్యంగా వెనుదిరిగి నిర్ఘాంతపోయి పనివాడి వంక చూశారు. డాడీ అంటూ ఒక ఉదుటన ఆయన గుండెల మీద వాలిపోయి తెలివి తప్పిపోయాను ఆయన చేతుల్లో. మళ్ళీ తెలివి వచ్చేసరికి సోఫాలో ఉన్నాను. నాన్నగారు ఆదుర్దాగా ఆందోళనగా, అమ్మా విజయ, ఏమిటి తల్లి ఇలా అయిపోయావు, ఏం జరిగిందమ్మా అంటూ ఆరాటంగా అడుగుతున్నారు గుడ్ల నీరు కక్కుకుంటూ. వదిలితే మళ్ళీ కనబడరన్నట్టు చిన్నపిల్లలా ఆయన మెడను కరుచుకున్నాను. డాడీ, నన్ను నరకం నుంచి తీసుకెళ్ళు డాడీ, ఇది నరకం డాడీ, ఈయన రాక్షసుడు డాడీ వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నాను. ఏమిటమ్మా, ఏం జరిగింది? నీవింట్లో ఉండగా నువ్వు ఇంట ఇంట్లో ఉండగా లేవు అన్నారు. మీ ఇద్దరు ఎక్కడికో ఊరు వెళ్ళారని చెప్పాడు పనివాడు. నీ నుంచి మూ మూడు నెలల నుంచి ఉత్తరాలు లేవు. ఎన్ని ఉత్తరాలు రాశాం తల్లి, ఎంత కొత్త కాపురం అయినా కన్న తల్లిదండ్రుల్ని మర్చిపోతావా తల్లి? ఎన్ని ఉత్తరాలకి జవాబు లేక లే మామ గారికి లేఖ రాస్తే నీవు ఇక్కడికి వచ్చావని రాసేరు. ఇంకా ఉత్తరాలతో లాభం లేదని బయలుదేరి వచ్చాను. మీ అమ్మ నీకోసం కలవరిస్తూ ఉంది. ఏమిటమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా అన్నారు. డాడీ, ఎన్నో ఉత్తరాలు రాశాను నన్ను నరకంలోంచి తీసుకెళ్ళమని. ఉత్తరాలన్నీ నీకు అందకుండా చేశారు. నాకు కాపలా పెట్టి నన్ను బందీని చేశారు. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. నన్ను మన ఇంటికి తీసుకెళ్ళు డాడీ. ఏడుస్తూనే ముందు నుంచి జరిగిందంతా చెప్పాను టూకీగా. నాన్నగారు నోట మాట రానట్టు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత కోపం ఉద్రేకం పట్టలేకపోయారు. దౌర్భాగ్యుడు, బంగారం లాంటి పిల్లనిస్తే ఇలా కాల్చుకు తింటాడా? వాడు మనిషా పశువా? పద, నిన్ను ఇక్కడ ఉంచను అంటూ ఆవేశపడిపోయారు. ఆయన రాగానే చెడామడా తిట్టారు. పిల్లని తీసుకెళ్తున్నాను, నీ దిక్కున్న చోట నువ్వు చెప్పుకో దౌర్భాగ్యుడా, ఇంకెవరితో ఇంకెవరి మీదో కసి కోపం నా కూతురి మీద చూపించి కప్పగించావురా. పువ్వుల్లో పెట్టి పెంచి నీకు అప్పగించానురా, దాని బతుకు నాశనం చేస్తావా అంటూ నిప్పులు కురిపించారు. నువ్వేమిటో నీ బతుకేమిటో నలుగురిలో పెట్టి మొహం ఈడుస్తానన్నారు. ఆయన మొహం ఎర్రబడగా నాకేం నష్టం లేదు, పోయేది మీ పరువే అన్నారు బింకంగా. నా కూతురు కంటే నా పరువు ప్రతిష్టలు నాకు ఎక్కువ కాదురా, నిన్ను కోర్టుకీడుస్తాను, నా కూతురిని ఇంకా పంపనే పంపను, పెళ్ళే కాలేదనుకుంటాం. ఆవేశంతో నాన్నగారి వల్లంతా చెమట పట్టింది. పదమ్మ విజయ, నిన్నిక ఒక్కడ ఒక్క క్షణం కూడా ఉండనీయం, బట్టలు సర్దుకో అన్నారు. విజయ నా భార్య, నా అనుమతి లేనిదే ఆమెను ఇక్కడి నుంచి తీసుకెళ్లడానికి లేదు, తీసుకెళితే కేసు పెడతాను, పోలీసులని పిలుస్తాను అన్నారు బింకంగా. పిలువురా పిలు, ఏ పోలీసులు నన్ను ఆపలేరు, కట్టుకున్న భార్యని నానా హింసలు పెడుతున్నావని చెబుతాను. నా ఆఖరి పైసా ఖర్చయ్యే వరకు కోర్టులో న్యాయం కోసం పోరాడుతాను, అంతేగాని నీ చేతిలో దాన్ని ఇంకా వదలను. సరే, నీ కూతురి బిడ్డకి తండ్రి అక్కర్లేదనుకుంటే అలాగే తీసుకెళ్ళండి, నా బిడ్డని నాకు అప్పగించండి కాన్పైన వెంటనే. ఆఖరి అస్త్రం వదిలారు. ఇది నాన్నగారికి తెలియని విషయం. ఆయన ఒక్క క్షణం తికమక పడిపోయారు. ఆ వెంటనే నిగ్రహించుకున్నారు. ఈ వంకతో జయిద్దామనుకుంటున్నావా? నీ బిడ్డని నీ మొహాన పారేస్తాను. నా కూతురు పిచ్చిదైనా సరే నీ బిడ్డని నీకు అప్పగిస్తాను, ఇంకా నోరెత్తకు కటువుగా అన్నారు. అన్నట్లుగానే ఆ క్షణాన నన్ను తీసుకుని వెళ్ళిపోయారు నాన్నగారు. నా నా కథ తెలుసుకుని నా శవాకారం చూసి అమ్మ ఒకటే ఏడుపు, అన్నయ్యలు కంటతడి పెట్టారు. అందరూ కలిసి ఏమైనా సరే మళ్ళీ నిన్ను ఆయనతో కాపురం చేయనీయం అని తేల్చేశారు. మా నాన్నగారి మా నాన్నగారు మా మామగారి దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతంతా చెప్పారు. వాళ్ళు విచారించి, ఆ దౌర్భాగ్యుడు మా కడుపున చెడపుట్టాడు, వాడి కర్మ అలా ఉంది, మీరేం చేస్తారు? ఆ రాక్షసుడికి మీ పిల్లని అప్పగించమని మేం మాత్రం ఎలా చెప్తాం అంటూ బాధపడ్డారు. అక్కడితో నా వివాహ అధ్యాయం ముగిసింది. శారద, నీ కన్న తల్లిదండ్రులు సంఘ భయంతో చెయ్యలేని పని నా తల్లిదండ్రులు చేశారు. నీ తల్లిదండ్రులకి లేని అర్ధబలం మా నాన్నగారికి ఉంది. నన్ను ఆదుకోవడానికి లోకాన్ని లెక్క చేయలేదు వారు. కన్న కూతురు కంటే పరువు ప్రతిష్టలు ఎక్కువ కాదని తృణప్రాయంగా వదులుకున్నారు. నా కారణంగా నా తోబుట్టువుల భవిష్యత్తు పాడవడానికి ఆడపిల్లలు ఇంకా లేరు కనుక నిశ్చితంగా ఊపిరి పీల్చుకున్నారు. ఇరుగు పొరుగు ఎన్నాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకోమనుకున్నాం. అడిగిన వాళ్ళకి ఒక ఆడపిల్ల సంసారం వదులుకొని ఊరికే రాదమ్మా, ఆ కాపురం ఎంతో నరకమైతే తప్ప ఏ ఆడది ఇల్లు వదలదు అని చెప్పింది అడిగిన వారికి అమ్మ.
అల్లారు ముద్దుగా పెంచి యాభై వేలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి పంపడం ఆడపిల్లని ఇంట్లో పెట్టుకోవడానికి కాదు, మీకు ఆడపిల్లలున్నారు కాబోలు అని అమ్మ ఇద్దరు ముగ్గురితో అనగానే ఎదురుపడి ఆవిడను ఎవరూ అడగలేదు. తర్వాత తొమ్మిది నెలల నుండి పాప పుట్టింది. నాన్నగారు అన్నట్టుగానే పాపని నన్ను మొహమైనా చూడనివ్వలేదు. వద్దమ్మా, చూసి అనుబంధం పెంచుకుంటే మరింత బాధపడాలి. ఈ బిడ్డ నీది కాదు, నీ అదృష్టం బాగుండి అతను మనసు మార్చుకొని బిడ్డనిస్తే అదృష్టమే, అంతవరకు నీ బిడ్డ కాదనుకో, చచ్చిపోయిందనుకో అంటూ తీసుకుని వెళ్ళిపోయారు. మర్నాడు వట్టి చేతులతో వచ్చిన నాన్నగారిని చూసి నా మాతృ హృదయం తల్లడిల్లింది. పాపని ఇవ్వలేదా నాన్న? కన్నీరు తిరిగింది కళ్ళల్లో. లేదమ్మా, వాడిలో ఏ మూల మానవత్వం ఉండదా అన్న ఆశ మిగిలి ఉండేది ఇన్నాళ్ళు. లేదమ్మా, వాడు మనిషి కాదు, రాక్షసుడు. ఇంకా ఆ బిడ్డ నీది కాదమ్మా, గుండె రాయి చేసుకో అన్నాడు. అందరం బిడ్డ చచ్చిపోయినట్టు దుఃఖించాం. ఎంత నరకమైన బిడ్డ కోసం స్త్రీ భర్తని ఎందుకు భరిస్తుందో అర్థమైంది నాకు. కంటితో కూడా చూడని పాపపైన ఎందుకింత మమకారం? భగవంతుడు స్త్రీని ఎందుకింత దుర్బలురాలుగా చిత్రించాడు? ఆయనపై అంత అసహ్యం కసి ఉన్నా ఆ రక్తం పంచుకు పుట్టిన బిడ్డపై ఎంత మమకారం! నాలుగో రోజు మా అత్తగారు వచ్చారు. ఆవిడ చేతిలో పాపను చూసి నాకు పోయిన ప్రాణం వచ్చినట్టయింది. ఏ జన్మలో చేసిన పాపమో అలాంటి కొడుకుని కన్నాం. ఇప్పుడు ఈ పసిగుడ్డును వేరు చేసిన పాపం మాకొద్దమ్మా విజయ, ఇదిగో నీ తీసుకో నీ బిడ్డని అంటూ వడిలో పడుకోబెట్టారు. గుండెలకి హత్తుకున్నాను. ఆయన పంతానికి పిల్లను అడిగాం, కానీ పెంచగలరా? తల్లికి తీసుకెళ్లి అప్పగించారట. ఇద్దరు కొడుకుని తలా చివాట్లు పెట్టి, ఈ లోకం ఈ పసిబిడ్డ జోలికొస్తే, విజయ జోలికొస్తే నిన్ను చంపుతాం, నువ్వు మా కొడుకు కాదనుకుంటాం అంటూ తెగేసి చెప్పారట. ఆవిడ వెంటనే బిడ్డని తీసుకొచ్చారు. వారి సహృదయతకి కళ్ళు చెమర్చాయి. అన్నగారు, వాడు నా కొడుకే గాని వాడిని నమ్మలేం. మీరు కోర్టుల ద్వారా మీ అమ్మాయికి వాడికి సంబంధం లేదని విడాకులు తీసుకోండి. తండ్రి తిన్నటి వాడు కాదని బిడ్డకి బిడ్డని తల్లికి అప్పగించాలని కూడా కోరుకోండి. మేము ఉన్నాం మీ తరఫున ఆయన చెప్పమన్నారు. అమ్మ విజయ, ఇదో పీడకల అనుకొని నువ్వు మళ్ళీ కొత్త జీవితం ఆరంభించు తల్లి. నీ జీవితం మళ్ళీ చిగురించాలి. ఇది నా కోరిక తల్లి. ఆ రోజు వస్తే నాకంటే సంతోషించేవారు ఉండరు తల్లి. ఆ శుభదినం వస్తే నాకు కబురు పెట్టు తల్లి అంటూ కొంగు నోట్లో దోపుకొని ఏడిచారు ఆమె. కరిగిపోయాను ఆవిడ సహృదయతకి. కన్నీటితో ఆవిడ పాదాలకి అభిషేకం చేశాను.
అబ్బా! అందరికీ అత్తగారు అలా ఉంటే బాగుంటుంది. అత్త కోడళ్ళ కథలు రాకపోయేవి కదా అంటూ శారద నిట్టూర్చింది. తర్వాత? తర్వాత నాన్నగారు అదే అన్నారు. అమ్మా, ఈ ఏడాది నీ జీవితంలో లేదనుకొని ఇదో పీడకల అనుకొని అన్నీ మర్చిపోయి కొత్త జీవితం ఆరంభించు. పాపని మీ అమ్మ చూసుకుంటుంది. కాలేజీలో చేరు తల్లి. నీకు ఓపిక ఉన్నంతవరకు చదువుకో. ఆపై ఏదో ఒక ఉద్యోగం చేద్దువుగాని. ఇది నీవు నాకు బరువయ్యి నిన్ను పోషించలేక చెప్పట్లేదమ్మా. నీకు ఏదో వ్యాపకం ఉండాలి. నీవు నాకు మరొక మగబిడ్డవే అనుకొని ఆస్తి ఇస్తాను. అయినా మా తదనంతరం నీవు నీ కాళ్ళ మీద నిలబడి నీ బిడ్డ బిడ్డని పోషించుకోవాలి. మీ అత్తగారు సహృదయంతో మరో పెళ్లి చేసుకోమన్నా ఒకసారి పెళ్ళయి బిడ్డ తల్లి అయిన స్త్రీని చేసుకోవడానికి ముందుకు వచ్చే సహృదయులు ఉండరు తల్లి. అలా జరిగితే మంచి మాటే. అంతవరకు నీకు ఏదో ఒక వ్యాపకం ఉండాలి అన్నారు. మెడిసిన్ చదువుతానన్నాను. సరే అన్నారు. మీరు ముందు మెడిసిన్ చదవలేదా? శారద ఆశ్చర్యంగా అడిగింది. ఊహు, బీఎస్సీ పాస్ అవగానే పెళ్ళయింది. మెడిసిన్లో సీటు సంపాదించాను. కాలేజీకి వెళ్ళడం, వచ్చాక పాపతో కాలక్షేపం. రోజులు తిరిగిపోసాగాయి. తొందరగానే పాత జీవితం గురించి మర్చిపోయి కాలేజీ పిల్లలాగే అయిపోయాను. పాపే లేకపోతే ఆ మిగతా జ్ఞాపకాలు పుడి పూర్తిగా తుడిచిపోయేవి. నాన్నగారు విడాకుల కోసం కోర్టులో కేసు వేశారు. భర్త తాగుబోతు, వ్యభిచారి, హింసిస్తున్నాడన్న కారణంతో విడాకులు కోరాను. బిడ్డని ఇప్పించవలసిందిగా అర్థించాను. కొడుకుకి వ్యతిరేకంగా మా అత్తమామల సాక్ష్యం నా పక్షం ఉండడంతో పాప భారం నాకే అప్పగిస్తూ కోర్టు వారు విడాకులు అంగీకరించి నాకు స్వేచ్ఛనిచ్చారు. ఇది విషయం అంటూ చెప్పింది విజయ. మరి శ్రీధర్? శారద ఆరాటంగా అడిగింది. అవును, నా కథ ఇంకా ముగియలేదు. తర్వాత నా కాస్త కథ కాస్త మలుపు తిరిగింది. శ్రీధర్ మెడిసిన్లో నాకు రెండేళ్లు సీనియర్. కాలేజీలో మామూలు పరిచయం స్నేహంగా మారింది ఏడాదికి. మరో ఏడాదిలో స్నేహం ప్రేమగా మారింది. శ్రీధర్ నా గురించి అంతా విన్నాడు. అతనికి కొన్ని మంచి ఆదర్శాలున్నాయి. పిచ్చి ఆదర్శాలు అన్నవారు ఉన్నారు. అతను ఒక వితంతువుని వివాహం ఆడాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం ఒక వితంతు స్త్రీ పరితప్త హృదయం గ్రహించాక ఏర్పరచుకున్నది. ఆమె ఎవరో కాదు, అతని చెల్లెలు. పెళ్ళైన ఆరు నెలలకి భర్తని కోల్పోయిన ఆ అభాగిని కన్నీటిని చూసి చలించి తీసుకున్న నిర్ణయం అది. ఆఖరి సంవత్సరంలో తమ ప్రేమ విషయం బయటపెట్టి వివాహం చేసుకుంటానన్నాడు. తెల్లబోయాను. నేను వివాహితురాలిని శ్రీధర్ అన్నాను నిర్జీవంగా. తెలుసు అన్నాడు నిర్లిప్తంగా నవ్వుతూ. బిడ్డ తల్లిని, అదీ తెలుసు చిరునవ్వుతో అంటున్న శ్రీధర్ని నమ్మలేనట్టు చూశాను.
అతని ఔదార్యానికి, సంస్కారానికి కదిలిపోయాను. స్త్రీ పురుషుల సంబంధం మీదే ఏహ్యత విరక్తి పుట్టిన నాకు శ్రీధర్తో పరిచయం అయ్యాక గాని, అతని ప్రేమానురాగాలు చవిచూశాక గాని స్త్రీ పురుషుల మధ్య ప్రేమ ఎంత ఉన్నతంగా ఉంటుందో తెలిసింది. అతనితో వివాహం అయ్యాకే ఇష్టమైన చోట స్త్రీ పురుష సంబంధంలో స్వర్గం చవి చూడవచ్చని అర్థం చేసుకున్నాను. శారద, శ్రీధర్ దేవుడు. అలాంటి మనుషులు ఇంకెవరన్నా ఉన్నారో లేదో నాకు తెలియదు. శ్రీధర్లా ప్రతి పురుషుడు ఆలోచించేటట్లయితే స్త్రీ కన్నీటి కథలే ఉండవు. భర్త పోతే, భర్త వదిలితే జీవోత్సవంలా బతికే స్త్రీలను శ్రీధర్లా చేపట్టగలిగే వ్యక్తులు నూటికి ఒకరైనా ఉంటే కొందరి స్త్రీల కన్నీరైనా తుడవవచ్చు. అతని సహృదయతకి, సంస్కారానికి నేనే కాదు అందరూ ఆశ్చర్యపోయారు. నాన్నగారైతే కన్నీళ్లతో అతని గుండెలను హత్తుకున్నారు. నేను కన్నీటితో అతనికి పాదాలకి అభిషేకం చేశాను. మా అత్తమామలు వివాహానికి వచ్చి నిండు మనస్సుతో ఆశీర్వదించారు. పాపని మేం చూసుకుంటాం, మా దగ్గర అలవాటేగా. కొత్తలో మీ మధ్య పాప ఉండడం మంచిది కాదు, అతను ఏమన్నా అనుకోవచ్చు అన్నారు అమ్మా నాన్న. పాపను వదిలిపెట్టాలని లేకపోయినా అమ్మా నాన్నల మాటలో నిజం ఉందనిపించింది. కొత్త కాపురానికి ఒంటరిగా వెళ్ళాను. నన్ను చూస్తూనే పాప ఏది అన్నారు శ్రీధర్. ఇంట్లో ఉంచేశాను, అమ్మా నాన్న చూస్తామన్నారు అన్నాను. శ్రీధర్ నా వంక సూటిగా చూసి, విజయ, ఇదేనా నిన్ను నన్ను నువ్వు అర్థం చేసుకున్నది? పాప లేకుండా పాపని నిన్ను రమ్మనేంత హీనుడిలా కనిపిస్తున్నానా? ఓ తల్లి హృదయాన్ని ఆ మాత్రం అర్థం చేసుకోలేని పాషాణాన్నా? పాప లేకుండా నీవు నా దగ్గర సుఖంగా బతకగలవని నేను నమ్మగలనా? నీవు ఎంత తక్కువ అంచనా వేశావు నన్ను అన్నాడు బాధగా. ఈ ఒక్క ఉదాహరణ చాలు అతని ఔన్నత్యాన్ని చెప్పేందుకు. శ్రీధర్ అన్నాను సంతోషంగా అతని గుండెల మీద వాలిపోయి. శ్రీ, నీవు దేవుడివి, మనిషివి కాదు. కళ్ళనీరు తిరుగుతుండగా కృతజ్ఞతతో అంతకంటే నోట మాట రాలేదు. పిచ్చి, ఈ రోజు నుంచి పాపకి నేను తండ్రిని, పాపకి ఎప్పుడూ నేను తండ్రిని కాదని చెప్పకు. పద వెళ్ళి తీసుకొద్దాం అంటూ అప్పటికప్పుడు ట్యాక్సీ ఎక్కి బయలుదేరాడు. శారద, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా రెండేళ్ల బాబుకి, ఏడేళ్ల పాపకి శ్రీధర్ తల్లి తండ్రి. ఇద్దరికీ తేడా చూపించినట్లు నేనెప్పుడూ గమనించలేదు. ఈరోజు నాకంటే అదృష్టవంతురాలైన స్త్రీ ఎవరూ ఉండరు. మనసిచ్చి పుచ్చుకునే భర్త, ముత్యాల్లాంటి పిల్లలు, ఇంతకంటే స్త్రీకి ఏమీ అక్కర్లేదు. ఇవి లేని స్త్రీ ఎంత చదువుకున్నా, ఎంత ఉద్యోగం చేస్తున్నా, భర్త ఎన్ని వేలు ఆర్జించినా ఎంత దౌర్భాగ్యురాలో నా అనుభవ పాఠం వల్ల తెలుసుకున్నాను. అంచేతే ఏ స్త్రీ అయినా భర్త ఆదరాభిమానాలకి లోటయ్యి హింస అనుభవిస్తుందంటే నా ప్రాణం గిలగిలలాడుతుంది.
లోకాన్నన్నిటినీ బాగు చెయ్యలేం. కానీ నా చేతిలో ఉన్న సాయం ఏ ఒక్క స్త్రీకన్నా కలిగితే అంతకంటే ఆనందం ఏముంటుంది? అన్నది విజయ. డాక్టర్ గారు, మీరెంత అదృష్టవంతులు. మీలాంటి అదృష్టం అందరికీ పడుతుందన్న భరోసా ఉంటే ఏ స్త్రీ తెలిసి తెలియని నరకంలో మగ్గదు. నరకంలో నుంచి పైకి రావడానికి చేయూతనిచ్చే శ్రీధర్ లాంటి పురుషుల అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు కాకపోయినా వచ్చే శకానికైనా అలాంటి హృదయ వైశాల్యం, సంస్కారం కనబరుస్తారని ఆశిద్దాం. భార్య చనిపోతే భర్త పెళ్లి చేసుకున్నట్టే భార్యకి ఆ హక్కు ఉందని, భర్తకి దూరం అయిన స్త్రీకి పాపిష్టి స్త్రీ కాదని ఈ సమాజం గుర్తించే మంచి రోజు వస్తుందని ఆశిద్దాం అన్నది శారద. అవును శారద, మహిళా సంవత్సరాలు, మహిళాభ్యుదయాలు ఇవన్నీ కబుర్లు తప్ప ఒక స్త్రీ కాపురాన్ని సరిదిద్దగలవా? ఈ చట్టాలు, సంస్కరణలు స్త్రీకి ఏ విధంగా చేయూతనిస్తాయి? ఇటు పై తరగతి, అటు కింద తరగతిని ఈ సమస్యలు ఏం బాధించవు. ఎటొచ్చి మనలాంటి వాళ్ళమే సమాజపు సంప్రదాయాల నుంచి తెంచుకొని బయటపడలేక, పడితే పరువు తక్కువ అనుకుంటూ భర్తని కాదంటే ఈ మాత్రపు బతుకు ఉండదేమో అన్న భయంతో నరకంలో మగ్గుతున్న స్త్రీలు ఎందరో ఉన్నారు ఈనాటికి కూడా అన్నది విజయ. మనుష్యులలో పరివర్తన రావాలి గాని ఈ చట్టాలు ఏం చేస్తాయి? ప్రతిదీ ఎవరో చెయ్యాలి, ఏ ప్రభుత్వమో చెప్పాలి అనుకుంటూ కూర్చోకుండా మనని మనమే బాగు చేసుకోవాలి. మన బతుకు మనం సరిదిద్దుకోవాలి. నీ కాపురం నీవు చక్కదిద్దుకోవాలి. దానికి దానికి సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించాలి. సత్యంగా పని సానుకూలపడితే సంతోషమే. లేనప్పుడు భార్య అయినంత మాత్రాన బానిసలా పడి ఉండదు ఉండక్కర్లేదన్న పాఠం నీ భర్త లాంటి వాళ్ళకి నేర్పాలి. భార్యని హింసించే హక్కు లేదు తనకి. అలా హింసిస్తే సహిస్తూ ఉండే రోజులు పోయాయని అలాంటి మగవాళ్ళకి తెలియచెప్పాలి నీలాంటి వాళ్ళు. శారద అంగీకార సూచకంగా తల ఆడించింది. విజయ భోజనం పూర్తి చేసి చెయ్యి కడుక్కొని వచ్చింది. ఈజీ చైర్లో అలసటగా కూర్చుంది. ఒక్క సందేశం మిగిలి సందేహం మిగిలి ఉంది ఇంకా. శారద నవ్వుతూ అంది. చంపావు, ఇంకా ఏం మిగిలింది? నన్ను పడుకోనియ్యవా ప్రశాంతంగా? విజయ కళ్ళు విప్పి నవ్వుతూ అంది. ప్రకాష్ గారి సంగతి మీరు చెప్పలేదు. తర్వాత ఏమయ్యారాయన? శారద కుతూహలంగా అడిగింది. అవునవును, ప్రకాష్ గేమ్ నిక్షేపంలా ఉన్నాడు. అయితే ఈసారి రివర్స్ రివర్స్ గేమ్ ఆడుతున్నాడు. అర్థం కాలేదా? మళ్ళీ పెళ్లి చేసుకున్నాడులే.
పిల్లనిచ్చేవాళ్ళు లేక ప్రతి వాళ్ళు మొదటి భార్య ఎందుకు వెళ్ళిపోయిందని అడిగి మరీ మానుకున్నారు. ఆఖరికి ఓ తలమాసిన వాడు పిల్లనిచ్చి తల కడుక్కున్నాడు. లేనింటి పిల్ల అయితేనే మొగుణ్ణి ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో తెలిసింది. కొంగున ముడేసుకుంది. ఇప్పుడు ఆమె కూర్చోమంటే కూర్చోవాలట, నించోమంటే నించోవాలట. ఆ మధ్య మా అత్తగారు బాధపడుతూ చెప్పారు. అలాంటి మగవాళ్ళందరూ ఆఖరికి అలాగే తయారవుతారులే. ఆ పెళ్ళాం కూడా పోతుందేమో అని భయం అనుకుంటా. ఆ ఇంకేం సందేశాలు లేనట్టేనా? విజయ నవ్వి కళ్ళు మూసుకుంది. ఉదయమే ఊరు నుంచి వచ్చిన శివరాం గుమ్మానికి తాళం ప్రత్యక్షమవ్వడంతో ఆశ్చర్యపోయాడు. ఇంత పొద్దున్నే శారద ఏమైనట్టు? ఎక్కడికి వెళ్ళింది? ఆలోచన తోచక మామూలుగా ఏ బజారు కన్నా వెళితే శారద పక్కింట్లో తాళం ఇవ్వడం గుర్తువచ్చి పక్కింటికి వెళ్ళాడు. పక్కింటి ఆయన పక్కింటి ఆయన కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్న వాడల్లా శివరాంని చూసి ఓహో వచ్చారా అన్నాడు. శారద తాళం మీకిచ్చిందా అండి? ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది అన్నాడు. ఆయన ఒక్కసారి కళ్ళజోడులో నుంచి శివరాంని చూస్తూ తాళం ఇచ్చింది అమ్మాయి, కానీ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మూడు రోజుల క్రితం తాళం ఇచ్చి వెళ్ళింది. బహుశా ఊరు వెళ్ళినట్టుంది అన్నాడు ఆయన అదోలా. శివరాం ఆశ్చర్యపోయి ఊరికి వెళ్ళిందా, ఎక్కడికి అన్నాడు. తెలియదు. చూడండి మిస్టర్ శివరాం, ఒక్క మాట చెబితే ఏం అనుకోరు కదా అన్నారు ఆయన అంటూ వీధిలోకి చూసి ఆటో ఆగి ఉండడం చూసి బయట ఆటో ఆగినట్టుంది, ముందు ఇంటికి వెళ్ళండి, తర్వాత మాట్లాడుకుందాం అంటూ లోపలికెళ్ళి తాళం తెచ్చి ఇచ్చాడు. ఆయన మాటలకి అర్థం బోధపడక శివరాం ఆశ్చర్యపోతూనే తాళం తీసుకువెళ్ళాడు. ఈ శారద ఎక్కడికి వెళ్ళింది? వద్దన్నా పుట్టింటికి వెళ్ళిందేమో. రాని పని పట్టాలి. కసిగా కోపంగా పళ్ళు కొరికాడు. అసలే ప్రయాణపు వడలికతో చిరాకుగా ఉన్న అతనికి ఇంటికి వచ్చేసరికి శారద లేకపోవడంతో తిక్కగా ఉంది. వంటింట్లోకి కాఫీ కాచుకోవాలని వెళ్ళాడు. పాలు లేవు. పని మనిషన్నా వస్తుంటే బాగుండు. ఈ శారదకెంత ధైర్యం, తనకిష్టం లేదని చెప్పినా వెళుతుందా? కానీ ఎదురుగా లేని శారదని ఏం చెయ్యలేక కోపం కొద్దీ బాల్చీల కొద్దీ నీళ్లు కసిగా గుమ్మరించుకున్నాడు. తలుపు తీసి ఉండడం చూసి పని మనిషి లోపలికి వచ్చి, మీరా బాబు? అమ్మగారు వచ్చారేమో అనుకున్నాను బాబు. ఎంత ఘోరం జరిగిపోయేది, కాస్తంతలో తప్పిపోయినది. అమ్మ బాబోయ్, అమ్మగారెంత సాహసం చేసినారో తెలుసా బాబు? వస్తూనే శివరాంని చూసి గుండెల మీద చేతులు వేసుకొని అప్పలమ్మ మొదలుపెట్టింది. శివరాం చకితుడయ్యాడు తెల్లబోతూ. ఏమిటి, ఏం చేసింది అమ్మగారు? గాబరాగా అడిగారు. మీరటు వెళ్ళగానే అమ్మగారు ఇసం మింగారండి బాబు. అదృష్టం బాగుండబట్టి సమయానికి సాకలాడు చూసి ఇరుగు పొరుగుని కేక పెట్టాడు.
ఆసుపత్రికి తీసుకెళ్ళాం. ఆ దేవుడు చల్లగా చూడబట్టి గండం గడిచి బతికి బయటపడ్డారు అమ్మగారు. లేదంటే ఎంత ఘోరం జరిగిపోను. అప్పలమ్మ వాగ్ధోరణి సాగుతూనే ఉంది. ఇక మిగిలిన కథను రేపటి భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.